అండమాన్ను తాకినటువంటి ఋతుపవనాలు ముప్పై ఒకటిన కేరళలో జూన్ మొదటి వారంలో మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ప్రవేశించే అవకాశం. ఎల్లుండి బంగాళాఖాతంలో అల్పపీడనం, తెలుగు రాష్ట్రాలకు భారీ వర్ష సూచన. తెలంగాణలో మూడు రోజుల పాటు వానలు కూడా కురిసే అవకాశం ఉందట భారత భారత వాతావరణ శాఖ ప్రకటించినటువంటి అంశం. ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న నైరుతి ఋతుపవనాలు ఆదివారం అండమాన్ తీరాన్ని తాకాయి. ఈ నెల ముప్పై ఒకటిన కేరళలో, జూన్ మొదటి వారంలో ఏపీలో అవి ప్రవేశించే అవకాశం ఉన్నది. ఈ నెల ఇరవై రెండున బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం ఇరవై నాలుగు నాటికి వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్టు కూడా భారత భారత వాతావరణ శాఖ తెలిపింది. ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ రాయలసీమ మీదుగా ద్రోణి ప్రభావంతో కోస్తా రాయలసీమలో పలు చోట్ల వర్షాలు కురుస్తాయని కూడా, కొన్ని చోట్ల పిడుగులతో కూడినటువంటి వానలు పడవచ్చని కూడా పేర్కొన్నది. దక్షిణ అండమాన్, ఆగ్నేయ బంగాళాఖాతం, ఇక నికోబార్ దీవుల్లో ఋతుపవనాలు విస్తరిస్తున్నాయి కూడా. ఇక వాస్తవానికి దక్షిణ అండమాన్ సముద్రానికి ఇక ఋతుపవనాలు ఇరవై రెండున చేరుకోవాల్సి ఉండగా మూడు రోజుల ముందే చేరాయి. ఇక జూన్ ఒకటిన ఋతుపవనాలు కేరళలో ప్రవేశించి జూలై పదిహేనున పదిహేను కల్లా దేశవ్యాప్తంగా విస్తరిస్తాయి. గత ఏడాది ఇక ఎల్నినో ఎల్నినో ప్రభావానికి తోడు ఇక బి బీఫర్ జామ్ తుఫాను కారణంగా నైరుతి ఋతుపవనాలు ఆలస్యంగా ప్రవేశించాయి. రెండు వారాలు ఆలస్యంగా కేరళలోకి ప్రవేశించడంతో ఇక సీజన్ కూడా ఆలస్యంగా మొదలైంది. కానీ ఈసారి నైరుతి ఋతుపవనాలు ఇక సాధారణ ఆ సాధారణ సమయానికి వస్తుండటంతో జూన్ ఒకటి కల్లా కేరళ మీదుగా దేశంలోకి ప్రవేశిస్తున్నాయి. ఋతుపవనాల రాకతో ఈ ఏడాది జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య సాధారణం కంటే కాస్త కూడా ఎక్కువ వర్షాలు కురుస్తాయి. ఇక తెలంగాణ, ఏపీ రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో ఇప్పటికే వర్షాలు పడుతున్నటువంటి అంశం. మూడో ఇక మరో మూడు రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందట. ఇకపోతే ఇక నేడు కోర్టుకు ఎమ్మెల్సీ కవిత, ఈడీ సీబీఐ కేసుల్లో ముగియనున్నటువంటి కస్టడీ. మొత్తానికి ఈరోజు ఎమ్మెల్సీ కవిత కోర్టుకు పోతుందట. ఈడీ కస్టడీ, సిబిఐ కస్టడీ ఇవాళటితో పూర్తయిపోతుందట. ఇకపోతే ఢిల్లీ లిక్కర్ లిక్కర్ స్కామ్ పాలసీకి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇక సిబిఐ నమోదు చేసినటువంటి కేసుల్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సోమవారం కోర్టులో హాజరు కానున్నారు. ఈ కేసులో కవితకు విధించినటువంటి జ్యుడిషియల్ కస్టడీ సోమవారంతో ముగియనుండడంతో మధ్యాహ్నం రెండు గంటలకు ఆమెను ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచేటువంటి అవకాశం ఉన్నది. అయితే కవితను కోర్టులో భౌతికంగా ఇక హాజరుపరుస్తారా లేక వర్చువల్గా హాజరుపరుస్తారా అన్న అంశంపై ఇంకా స్పష్టత రాలేదు. దీనిపై అధికారులు సోమవారం నిర్ణయం నిర్ణయం తీసుకోనున్నారు. మార్చి ఇరవై ఆరు నుంచి కవిత మొత్తానికి జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నటువంటి విషయం ఆ విధేయత విధేతమే అని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే కేంద్రంలో బీజేపీ ఓడిపోతుంది. కేంద్రంలో కేంద్రంలో బీజేపీ ఓడిపోతుంది. సిపిఐ జాతీయ కార్యదర్శి డైరెక్టర్ కె నారాయణ చెప్తున్నటువంటి అంశం. కేంద్రంలో బీజేపీ ఓడిపోతుందట.
ఇక సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ చెప్తుండు, ఆమ్ ఆద్మీ కాంగ్రెస్ పార్టీల ఇక పార్టీలు కలిసి పోటీ చేస్తే బీజేపీ ఓటమి పాలవుతుందని కూడా సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ ఆదివారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇక ఏపీలో ప్రభుత్వం మారుతుందని కూడా చెప్పారు. అవినీతిని ఇక ఎన్ని రకాలుగా చేయ చేయవచ్చో జగన్మోహన్ రెడ్డి వద్ద నేర్చుకోవాలని కూడా చంద్రబాబు నాయుడు స్వార్థ రాజకీయాల కోసమే మోదీతో కలిశారని విమర్శించారు. ఇక గుజరాత్లోని ముందు గుజరాత్లోని ముందా ముందానార్ పోర్టు ఇక బుందానార్ పోర్టు నుంచి ఇక గంజాయి డ్రగ్స్ సరఫరా అవుతున్నాయని కూడా ఆరోపించినటువంటి అంశం.